చేస్తున్నారు ఎందుకు? అప్పు చేసిన అవసరం పరిస్థితి అవసరం ఏముంది?
అది అది ఇబ్బంది కదా అంటున్నాడు ఆయన.
ఇప్పుడు అప్పులతోటి అప్పు చెప్పారండి జగన్ గారికి కూడా అప్పులతోటి అప్పు చెప్పారు.
ఇంత రెండు లక్షల కోట్లు.
రాష్ట్రాన్ని ఎడగొట్టేసి రాష్ట్రాన్ని అప్పు చెప్పేటప్పుడు ఈడు ఇంకా
మరి ఈయన ఏం చేశారు? రాష్ట్ర అప్పు రెండు
ఆయన
పదేళ్ళు ఉందన్న కదా,
లక్షల కోట్లు.
ఆయన లక్ష రూపాయలు అప్పు చేశారని ఇప్పుడు మీరు పది లక్షలు అప్పు చేస్తారా?
అలా కాదండి.
మీరు మీరు కొట్టుకొని జనాన్ని నాశనం చేస్తున్నారు కదన్నా.
ఆయన పౌడాలు అనుకుంటున్నాను, పది రెండు ఆరు కొట్టుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు ఇంకా పదేళ్ళు ఉందనగానే వదిలేసి వచ్చాడు, తెలంగాణ వదిలేసి ఇక్కడికి వచ్చాడు.
వదిలేసి వచ్చారా? ఏం వచ్చేసారు?
అక్కడ నుంచి వచ్చాడు కదా, వచ్చేసి ఇక్కడ ఉన్న అప్పుతోటే ఈయనకి అప్పు చెప్పారు.
ఎక్కడికి ఎక్కడికి వచ్చారు? మరి ఈయన ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
ఎవరో చెప్తాడు, ఎవడైనా అప్పు చేసే చేయాలా.
జగన్ ఎంత చెప్తున్నారు?
చంద్రబాబు నాయుడు ఇప్పుడు వచ్చేసినా ఏం చేసేది లేదండి, ఆడు అప్పులే చేయాలా.
అంటే సంపాదించ అంటే ఇంకంతేనా నాశనమా అన్నా?
హైదరాబాద్ డెవలప్ చేయడం
అంటే
ఇప్పుడు హైటెక్ సిటీ అంటే చంద్రబాబు చెప్తారు, కియా మోటార్స్ అంటే చంద్రబాబు చెప్తారు.
హైదరాబాద్ హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు ఒక ఐకాన్ కింద డెవలప్ చేయడు కదా.
ఎవరండి ఎవరండి
జగన్ చెప్పుకోవడానికి ఏముంది?
హైదరాబాద్ డెవలప్మెంట్ అంతా చంద్రబాబు నాయుడు కదా.
చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ చేయడం ఏంటండి?
హైటెక్ సిటీ అని అంటే చంద్రబాబు వేరు చెప్తారు సార్.
చంద్రబాబు నాయుడు చేసాడా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయరు దాన్ని.
కియా మోటార్స్ అంటే
ఆయన ఎవరో
హైటెక్ సిటీ హైటెక్ సిటీ ఎవరు చేశారండి?
హైటెక్ సిటీ ఆయన చేయడం ఏంటి? శంకుస్థాపన చేసిందే వేరే వాడు, కాంగ్రెస్ వాళ్ళు. వీడు చెప్పుకోవడానికే సరిపోద్ది అంతే అండి.
బిల్ గేట్స్, మరి బిల్ గేట్స్ తెప్పించింది ఎవరు?
వీడు ఎప్పుడు చెప్పుకోవడమే. రమ్మనండి ఆధారాలు.
వైఎస్ రాజశేఖర రెడ్డి, chandrababu నాయుడు బిల్
సరే అన్న, అదో
బిల్గేట్స్ తెప్పించవచ్చు,
హైదరాబాద్ తెప్పించింది
ఫైనల్ పాయింట్. నా పాయింట్ ఏంటి అన్న, నా పాయింట్ ఏంటంటే ఎవడొచ్చినా అప్పులు చేయాల్సింది, రాష్ట్రం సంకనాకపోవాల్సింది అని డిసైడ్ చేసావా
ఏమైనా చేయొచ్చు.
అంతే అంతే వీళ్ళు అలా చెప్తున్నారు.
నువ్వు?
నేను డిసైడ్ చేయడం కాదండి. ఇప్పుడు ఉన్న పరిస్థితి పరిస్థితిలో రేపు చంద్రబాబు నాయుడు వచ్చినా
అంటే
సంపద సృష్టించొద్దన్నా.
అప్పులు చేసే పవన్ చేయాలా?
జగన్ చేసి అప్పు చేసిన తప్ప కాదా? మీ అభిప్రాయం జగన్ అప్పు చేసిన తప్ప కాదా చెప్పండి?
జగన్ అప్పు చేయడం ఏంటండి? అప్పుతోటి అప్పు చెప్పారు రాష్ట్రం కూడా.
ఎంత ఎన్ని కోట్లు అప్పు చెప్పారు
ఎన్ని కోట్లతో అప్పు చెప్పారు అనేది మీకు తెలియాలా, మాకు తెలుసు.
మీకు తెలీదా? ఎంత చెప్పండి? రెండు లక్షల కోట్లు.
మరి అప్పుతో అప్పు చెప్పారా, నిలవలు అప్పు చెప్పారా?
రెండు లక్షల కోట్లు అప్పు చెప్పారు.
జగన్కి జగన్కేమో నిల
ఇప్పుడు రాష్ట్ర అప్పు ఎంత ఉంది? రాష్ట్ర అప్పు ఎంత ఉంది?
తొమ్మిది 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 లక్షలు ఉందా?
పెరిగింది.
ఏడు లక్షలు అనుకుంటున్నాను.
ఆడు
ఏడు లక్షలు.
మనిషిని ఎత్తి మళ్ళీ అప్పు ఎంత ఉంది?
ఆడు ప్రజలను పో ఏమన్నాడు, ఎంప్లాయీస్ని పోషించాలన్నా ప్రజలను పోషించాలన్నా అప్పులే చేసి పోషించాడు.
లక్ష. అప్పులు చేసే రోజు ఎవరు చెప్పాడు?
అప్పుతోటి వచ్చాడు కాబట్టి అప్పుతోటే చేశాడు.
అన్న ఇప్పుడు సరే అన్న, మీ ఇంట్లో మీరు అప్పు చేసే మీ ఇంటిని నడుపుతున్నారా?
తప్పదండి.
అంతేనా?
అందనప్పుడు అందనప్పుడు అప్పు చేసి తెచ్చుకోవాలా, సరిపోతే అప్పు చేసి తేవాలా.
మీరు ఐపీ పెట్టేస్తారా?
ఇంకా
చేసుకోపోతే
మన టైం
ఇంకా ఇంకా మీరు సంపాదించరా?
చేసుకోకపోతే ఐపీ కడతారా?
ఎందుకు చేయాలి? చేతకానుడు పెట్టేస్తూ ఉంటాడు అండి ఐపీ.
మరి భారం మించిపోయింది.
ఐపీ ఎవడ పెట్టాడు? ఐపీ పెట్టేసి వాడు ధైర్యంగా నుంచిన సీట్లో కూర్చుని పరిపాలన చేయడండి. ఐపీ పెట్టేసి పని లేదు అడిగి. ఐపీ పెట్టేసి వాడు అయితే ఇప్పుడే సైడ్ అయిపోతాడు.
రాష్ట్రంగా ఆదాయం చూపించారు, ఆదాయం చూపించారు కదా.
పోటీ చేయాలనుకున్నవాడు ఇవాళ ముందుకు వచ్చి పోటీ చేస్తున్నాడంటే ఐపీ పెట్టేవాడు అయితే రాడు. అలాగా
అయ్యో కాదు, మన నెక్స్ట్ అది ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఎన్నుకుంది ఎందుకు మనం వాళ్ళు మాస్టారు మన ఆశలు కాపాడుకోవడానికి గవర్నమెంట్ ఎన్నుకుంటున్నామండి.
దమ్మునోడు అండి అందరూ అనుకోవచ్చండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావడం బొక్కలో పోతానేమో వస్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా దొంగతనాలు కేసులు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తున్నాడు ఇప్పుడు కాపాడుకోవటానికి.
ఏంటి మనం చూసుకోలేం కాబట్టి, మన రోడ్లు మనం వేసుకోలేం కాబట్టి గవర్నమెంట్ ఎన్నుకుంటున్నాం.
అలాగే ఈడే అనుకోవచ్చు అంతే కదా.
సరే,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అట్టుకుని తిరుగుతున్నాడంటే
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే
ఫైనల్ గా ఆయన అన్న ఏంటంటే, అన్న ఉద్దేశం ఏంటంటే అప్పు చేసి పప్పు కూడు తిను అని అన్న ఉద్దేశం.
పవన్ కళ్యాణ్ ఆడికి బొక్కలు ఉన్నాయి కాబట్టి ఆడి దగ్గర పట్టుకుని తిరుగుతున్నాడు. ఎవడికి ఎవరికెవరికో దొంగలు.
అది ఆలోచన చెప్పప్పుడు
సరే, ఓకే అన్న, రైట్.
పవన్ కళ్యాణ్ కూడా ఆడితో ఏ బొక్కలు ఉన్నాయి అందుకే అన్నట్టు తిరుగుతున్నాడు. ఆడు చెప్పకుండానే చంద్రబాబు నాయుడు చెప్పకుండానే చంద్రబాబు నాయుడు చెప్పకుండానే ఆడి దగ్గరికి రేగేస్తున్నాడు. వీడు వెళ్ళి పవన్ కళ్యాణ్ ముందు వెళ్ళిపోతున్నాడు ఆడి దగ్గరికి.
మీ ఆస్తి ఎంత ఎంత దానం చేశారు చెప్పండి? పవన్ కళ్యాణ్ మీ ఆస్తి ఎంత దానం చేశారు చెప్పండి?
ఎవరండి?
మీ ఎంత ఆస్తి? మీ ఆస్తి ఒక పది మీ ఒక పదివేలు దానం చేయగలరా? పవన్ కళ్యాణ్ ఆస్తులు చాలా మంచి పని చేస్తారు.
ఎవరికండి? ఎవరండి? నా స్తోమత కొద్ది నేను నా స్తోమత కొలితే నేను ఎవడో ఎవడే నా నా sto ఎవడదండి?
మీ ఆస్తి పోనీ మీ సోమతి కొద్ది ఎంత చేయగలరో చెప్పండి. పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా, ఆడు మంచి చెప్పండి, ఆడు మంచిగా చూడండి. పవన్ కళ్యాణ్ మంచి చూడండి. ఏ ఆస్తిని ఆస్తి సొంత డబ్బు కడతారు. మీ సొంత డబ్బు పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరికైనా ఇచ్చారా?
ఏం చేశాడండి మంచి? ఏం చేశాడండి మంచి? ఆ మంచి ఏం చేశాడు?
సొంత సొంత ఖర్చు ఆస్తి అప్పులు చేసుకుంటున్నాడు.
ఒక కమ్యూనిటీ చూస్తున్నాడు, ఒక కమ్యూనిటీ.
ఏమి అదే ఉద్దారంలో ఉద్దారంలో హాస్పిటల్ కట్టించాడు కదా, చెప్పరే.
ఇప్పుడు దాకా ఏమీ లేదు, ఇప్పుడు కూడా కమ్యూనిటీ మీద వెళ్తున్నాడు అతను.
ఉద్దారం
అన్న అన్న అదో ఉద్దానం సమస్యని జాతీయ స్థాయి తీసుకెళ్ళాడు కదా.
చేసి తగ్గి
తీస్తే జగన్ గారు అంతకన్నా గట్టిగా కట్టి చూపించాడండి అక్కడ, కట్టి చూపించాడు అతను.
కాదు, ఉదాహరణలో కిట్టి పార్టీలకి చేస్తారని చూపించాడు
ఎవరికే తెలియ పబ్లిసిటీ లేకుండా కట్టి చూపించాడు.
పబ్లిసిటీ లేకుండా మొన్న చేసుకున్నాడు కదా బాగానే పబ్లిసిటీ,
కదా.
అవును, తర్వాత చేసుకున్నాడు.
కానీ అసలు ఆ సమస్యను ఎత్తి చూపించింది పవన్ కళ్యాణ్ కదా.
ఈడు అవునండి, ఈడు ఎత్తు చూపించాడు, ఏం చేయగలిగాడు అంటున్నాను అక్కడ.
మొన్న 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 విశాఖపట్నంలో అరవై అరవై బోట్లు కాలిపోతే డబ్బులు ఎవరు ఇచ్చారన్నా?
ఏమన్నా ఇప్పుడు సమస్య, ఇప్పుడు మీరు మీరు ఉన్నారు, సమస్య ఎత్తుకి చూపించాలని చెప్పి మీరు వస్తున్నారు.
అవును,
ఆడు ఏదో సమస్య చూపించాడు, ఈడు కట్టి చూపించాడు అక్కడ జగన్ గారు.
కట్టి చూపించకపోతే ఏంటి? ఇంకా అది కూడా కట్టకపోతే ప్రజావేదికలు కూల్చేసినట్టు కూల్చేస్తే, అమరావతిని
మరి అప్పులు అయిపోయి అప్పులు అయిపోతున్నారు ఏంటండి?
పవన్ కళ్యాణ్ విశ్వసిస్తున్నారు కదా, మరి
అమరావతిని నాశనం చేసినట్టు నాశనం చేస్తే ఎట్లన్నా?
అమరావతిని ఎవడో నాశనం చేయలేదు, ఇంకా
మీ సొంత ఆస్తులో ఒక ఎక్స్ట్రా
సరే
అన్ని ఎక్కడ
దానం
సరే
ఎక్కడ ఉన్నాయి.
చేశారు.
అన్న, సరే సరే. సో ఒక్క పాయింట్ అన్న, ఒక్క పాయింట్.
జనాలు అలా రోమర్లు రోమర్లు తెచ్చుకుంటున్నారు తప్ప.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అత్యధికంగా కాపులు ఉన్నారు కాబట్టి అక్కడ పోటీ చేస్తున్నారు అన్నారా?
అంతే అండి, మాకైతే కనిపించేది అదే.
అన్న అన్న ఇందాక అన్నారు, రికార్డు కాల అది చెప్తున్నా.
నేను అన్నాను, ఇప్పుడు కూడా అంటాను, ఇప్పుడు కూడా అదే చెప్తాను. అతనికి నాలుగు కమ్యూనిటీలు ఉన్న కాడ పోటీ చేయమని చూద్దాం.
ఇప్పుడు జగన్ వచ్చి అమలాపురం పోటీ ఎస్సీలు ఉంటారు, అక్కడ పోటీ చేయమని సార్.
అతనికి ఆగండి ఆగండి, కంగారు పడకండి. ఏమంటే
సరే సరే అన్న
జగన్ జగన్
అతను
అన్న
అమలాపురం ఎస్సీలు ఉన్నారు కదా.
గతంలో రెండు చోట్ల పోటీ చేశాడు, అక్కడ ఎవడో పోటీ చేయలేదు, మళ్ళీ
అన్న అన్న విను విను విను
హలో,
బయటకు వచ్చాడు.
విను విను విను
ఇవాళ పిఠాపురం వరకు కనపడ్డాడు సర్వేలో.
అన్న వినండి వినండి. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ముప్పై రెండు శాతం కాపులున్న చోట్ల పోటీ చేస్తే నా ముప్పై నాలుగు శాతం రెడ్లున్న పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
సర్వేలో అతను స్థానికుడు, సొంత సొంత ఇల్లు అది, సొంత ఊరు అది. అతను స్థానికుడు, అతను స్థానికుడు అండి.
ఎవరు
జగన్ గారు పులివెందుల్లో ఆ పౌరుడే.
స్థానికుడు ఏంటండి? ఈ రాష్ట్ర పౌరుడు కాదా ఆయన?
ఈయన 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 సర్వేలు
పవన్ కళ్యాణ్ రాష్ట్ర పౌరుడు కాదా? ఎక్కడైనా పోటీ చేసే హక్కు లేదా?
అలా కాదండి, పవన్ కళ్యాణ్ పోటీ చేసిన దగ్గర
చేయించుకొని
అదే అంటున్నా,
సర్వే
జగన్ పోటీ జగన్ పోటీ చేయమని డబ్బులు ఇవ్వకుండా
వస్తుందా? చేయమనండి. సరే పిఠాపురం దగ్గర రమ్మనండి.
డబ్బులు ఎవడో ఎలాగైనా ఉండరు, అందరు ఇస్తారు డబ్బులు.
డబ్బులు ఇవ్వకుండా మీరు రాజకీయాలు
డబ్బులు డబ్బులు లేకుండా పోటీ చేయమనండి.
మాట తిప్పుడు మడం తిప్పుడు అన్నారు కదా, మరి వచ్చిన వెంటనే మద్య నిషేధం చేస్తున్నారు.
వస్తుంది, టెన్షన్ పడకు.
మద్య నిషేధం మద్య నిషేధం ఫ్రీ అనలేదండి, తగ్గించుకుంటూ వస్తా అన్నాడు, తగ్గించుకుంటూ వస్తా అన్నాడు, తగ్గించుకుంటూ వస్తా అన్నాడు అండి.
మద్య నిషేధం ఫ్రీ తొంభై తొమ్మిది శాతం నిర్వహిస్తున్నారు కదా. ఒకటి హలో, మద్య నిషేధం గజాలు తీసారు ఏది లేదు. నెక్స్ట్ ఏంటి ఇంకోటి, ఆ మద్య నిషేధం అన్నారు, తర్వాత బాబే బాబులు ఉన్నారు.
ఈ నిషేధం మద్య నిషేధం ఎవడో చేయలేడు. మద్య నిషేధం కబుర్లు చెప్పడమే.
మద్య నిషేధం చేయలేడన్న, అబద్ధం చెప్పాడు అంటున్నాడు అన్న, అంతేనా
ఆ మద్య నిషేధం ఎవడో చేయడు,
ఎందుకు
అన్న? అబద్ధం చెప్పారు అప్పుడు, తగ్గించుకుంటే కాదన్నా, చెప్పాడు కదా.
తగ్గించుకుంటూ వస్తానన్నాడండి. నిషేధం ఆ
మద్యపాన్ని నిషేధం చేస్తానని వచ్చాడండి.
డిఎస్సి అన్నారు, ఏది మెగా డిఎస్సి అన్నారు. హలో, గుర్తొచ్చింది, మెగా డిఎస్సి అన్నారు.
నాకేమ్మా నాకేమా
రోడ్లు రోడ్లు చెప్పండి, రోడ్లు
మా మా టీ క్లాస్ లేదమ్మా ఇది.
అన్ని మధ్య లాస్ట్లో వచ్చేయాలండి. ఏ ఏది దొరికితే అది వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి.
కాదు, మధ్య సార్ డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు,
మా భూమి మీద బొమ్మ కావాలా?
అన్నా అన్నా
ఏమైంది?
అమ్మ కూతురు.
నాకు నాకు ఒకటి అర్థమైంది.
సరే ఊరుకోండి, నాలుగు రోజులు ఆగండి,
ర్యాండ్ అన్నా అన్నా నాకు ఒకటి అర్థమైంది.
మెగా డిఎస్సి ఏమైంది?
ఊరుకోండి, నలభై రోజులు
మా భూములు
ర్యాండమ్ గా
ఆగండి.
మా భూముల మీద మా భూములు రాళ్ళు రాళ్ళు వేస్తే.
పెద్ద మీరు ఇక్కడ ర్యాండమ్ గా చర్చ పెట్టా అన్న. ఈ టీ స్టాల్ పేరేంటన్నా?
వినాయక వినాయక.
Vinayaka tea stall cafe, Vinayaka cafe లో కాకినాడ ఏందన్న, ఏ సెంటర్ అన్న ఇది?
ఎన్ఎంసీ అండి.
నాగమల్లి తోట సెంటర్ లో వినాయక కేఫ్ లో ర్యాండమ్ గా చర్చ పెట్టాం. ఇక్కడ ఎవరు మనం నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఇక్కడ ఒక చర్చ పుట్టింది. పుడితే దాదాపుగా ఒక ఎనభై శాతం పైగా, ఎనభై నుంచి తొంభై శాతం పైగా యునానిమస్ అభిప్రాయం వచ్చింది. ఈవెన్ అన్న లాంటి వాళ్ళు ఇంకా మేము నూట డెబ్బై ఐదు గెలుస్తామని ఒక నమ్మకంతో ఉండొచ్చు. బట్ రాష్ట్ర ప్రజల్లో బహుశా ఇక్కడ కాకినాడలోనే ఇట్లా ఉందా లేకపోతే అన్ని చోట్ల ఇట్లా ఉందో తెలియదు. ప్రతి చోట వెళ్ళినప్పుడు ఇట్లా ఛాయ్పై చర్చ లాంటిది డెఫినెట్ గా Kiran TV ప్రజాయాత్రలో భాగంగా మనం చూద్దాం. Thank you very much for watching.